అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనిజ. నేను ఒక ఇంటర్న్ ఎంజిఎం హాస్పిటల్లో. 9వ రోజున జరిగిన ఇన్సిడెంట్ చాలా అనుకోకుండా అయ్యింది. అనుకోకుండా అయ్యిందో లేదో ప్లాన్ చేసి చేశారో కూడా తెలియదు. అలా జరగడం ఒక అమ్మాయికి అదొక అనుకోకుండా జరగడం కాదు, కానీ ప్లాన్ చేసి చేశారని నా అభిప్రాయం. ముందు మొత్తం లైక్ ప్లాన్గా చేసి ఆమెను ఎక్కడ ఏం చేయాలి, ఎక్కడ మొత్తం ఆ కేసుని ఫస్ట్ రేప్గా అని డిసైడ్ చేశారు. ఒక మనిషి చేశాడని చెప్పారు. తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసిన తర్వాత అది మర్డర్ అని తెలిసింది. ఆ మర్డర్ కూడా ఒకరు కాదు, ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్ కలిసి ఒక ట్రూప్గా చేశారని తెలిసింది. ఇది జస్ట్ ఏంటంటే ఒక డాక్టర్ అందరికీ సొసైటీలో ఒక దేవుడు అన్న దేవుడుగా ట్రీట్ చేస్తారు. కనీసం ఒక మాకు దేవుడిలాగా కాకుండా ఒక హ్యూమన్గా ట్రీట్ చేసిన చాలు. మాకు కూడా కొన్ని హ్యూమన్ రైట్స్ ఉంటాయి, మేము కూడా ధైర్యం చేసి మాట్లాడాలి, మాకు కూడా హక్కులు కానీ చర్యలు ఉంటాయి. కానీ ఎవరు దాన్ని చులకనగా చూస్తున్నారు. ఇక్కడే కాదు, ప్రతిరోజు ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తాం. మేము కూడా ఇప్పుడు హాస్పిటల్ ఉన్నప్పుడు ఎవరో వచ్చి మమ్మల్ని ఏదో అంటారు, కానీ మేము ఏం పట్టించుకోం. మా ఫస్ట్ గోల్ ఏమని ఉంటుందంటే మేము వాళ్ళని ట్రీట్ చేయాలి. కానీ ఈ సొసైటీ అలా అర్థం చేసుకోవట్లేదు. మేము ఎంత చులకన చూస్తే వాళ్ళు కూడా అంత చులకన తీసుకొని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు. కానీ ఇది ఆగాలి. ఆగాలంటే ఏదో ఒక ఇన్సిడెంట్ అయినప్పుడు మాత్రమే ప్రజలు మాట్లాడుతున్నారు, దాని గురించి అవగాహన వస్తుంది. కానీ ఇది కాదు. ఒకప్పుడు మహాత్మా గాంధీ ఏమన్నారు, ఎప్పుడైతే ఆడపిల్ల రాత్రిపూట నడుస్తుందో అప్పుడు ఇండిపెండెన్స్ వచ్చినట్టు అన్నారు. కానీ అది ఇప్పటికి ఇంకా భయంకరంగా మారింది. ఇప్పుడు ఎలా అయిందంటే ఇంట్లో ఉంటేనే స్త్రీలకు రక్షణ అంటే మేము ఇంట్లో ఉంటే ఇంకా వెనుకబడుతున్నాము. ఇప్పటికి రిజర్వేషన్ 33% ఉంది. ఇప్పుడు చాలా వరకు doctors అందరు ఉమెనే ఉంటారు. కానీ ఇలాంటి ఘటనలు జరిగితే పేరెంట్స్ వచ్చే జనరేషన్ కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడం ఆపేస్తారు. డాక్టర్ ప్రొఫెషన్ అనేది చాలా దారుణంగా మారిపోతుంది. మా కోసం గవర్నమెంట్ కూడా కొంచెం కొత్త కొత్త చట్టాలు చేర్చాలి. అప్పుడే మేము కూడా ఈ లోకంలో మంచిగా భద్రతంగా బతుకుతాం. లేకపోతే ప్రతిరోజు భయం భయంగా ఉంటుంది. ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత నెక్స్ట్ సిచ్యువేషన్ మాకు నెక్స్ట్ టైం డ్యూటీ చేయాలన్నా కూడా కష్టంగా ఉంది. ఇది మా పరిస్థితి. ప్లీజ్ మా కోసం జస్టిస్ చేయాలని సెంట్రల్, ఇది ఒక సెంట్రల్, ఈరోజు ఒక Indian medical association all over the India అంటే గవర్నమెంట్ ప్లస్ ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ అందరు బంద్ చేశారు. అప్పటికి కూడా గవర్నమెంట్ వినకపోతే కోల్కతా వెస్ట్ బెంగాల్లో అయ్యే ఇన్సిడెంట్ గవర్నమెంట్ చేంజ్ కావాలి. గవర్నమెంట్ చేంజ్ అయింది, కానీ ఇంకా మాకేం డిసిషన్ ఏం రాలేదు గవర్నమెంట్ నుంచి. అట్లీస్ట్ ఈ రోజు కన్నా రేపటికన్నా వస్తే మేము కంటిన్యూ చేస్తాం, లేకపోతే స్ట్రైక్ ఇంకా నడుస్తుంది, ఇంకా వెళ్తూనే ఉంటుంది. ఇంకా నిర్భయ 2, అభయ 2, ఇంకా 2 2 3.4 5.5 వెళ్తూనే ఉంటుంది. ఎన్ని రోజులని ఒక అమ్మాయి పుట్టితే ఇంటికి దేవత శ్రీలక్ష్మిగా అంటారు, కానీ ఈరోజు చూసేది చాలా దారుణమైన కండిషన్. ప్లీజ్ అందరు అర్థం చేసుకోవాలని ఈ పబ్లిక్ కూడా రెస్పాండ్ కావాలనుకుంటున్నాను. Thank you.